హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి ఇంతవరకు మీరు అసలు వినే ఉండరండి, ఇడ్లీ పొడండి అండ్ దోశల పొడండి. చూడండి, అదే పౌడర్తో ఇడ్లీ పెట్టాను. ఎంత మెత్తగా సాఫ్ట్గా మనం నార్మల్గా ఇడ్లీ ఎట్లా నానబెట్టి రుబ్బుకుంటామో అట్లనే వస్తుందండి. ఇంకా దానికంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. ఇలా మనం 6 మంత్స్కి ఒకసారి చేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది అండ్ అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మనం వేసేయొచ్చండి. సో ఈ ఇన్స్టెంట్ ఇడ్లీ పొడిని అండ్ దోశల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూపిస్తానండి. నార్మల్గా వేసుకునే దోశలు ఇడ్లీల కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇగోండి, ఇడ్లీ పొడి ప్రిపేర్ చేయడానికి నేనైతే కొంచెం క్వాంటిటీలో చూపిస్తానండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చూపిస్తే మీకు కొంచెం అర్థం కాదు, క్లమ్జీ అయిపోతుంది. ఇదిగోండి, ఒక కప్పు ఇలా మినపగుళ్ళు తీసుకున్నానండి. వాష్ చేయలేదు, క్లాత్ అయితే తుడుచుకున్నాను, పైన ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే పోతుందని చెప్పి. ఇందులోనే ఇంకా హాఫ్ కప్ అయితే తొక్కుపప్పు వేసుకోవచ్చండి, ఎందుకంటే తొక్కుపప్పు అనేది బలం కాబట్టి తొక్కుతో ఉంటుంది. ఇగోండి, ఇలా మీడియం ఫ్లేమ్లోనే స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. ఇలా ప్లేట్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని మరలా అదే ప్యాన్లో దోశల కోసం 2 కప్పులండి. ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే 2, 2.5 కప్పులు కూడా వేసుకోవచ్చు రైస్ అండి. రైస్ కూడా క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి, వాష్ చేయొద్దు. ఇగోండి, రైస్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నెమ్మదిగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ అవుతున్న టైంలో ఒక కప్పు అటుకులండి. అటుకులు వేస్తే దోశలు మెత్తగా భలే వస్తాయండి. అండ్ చూడండి, మనకి పల్చగా దోశ వస్తుంది కదా, అది అటుకుల వల్లేనండి. ఇగోండి, ఇప్పుడు చూడండి, మనం వేయించుకున్న మినపగుళ్ళు అయితే చల్లగా అయిపోయినాయి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి, వేడిగా ఉండేటప్పుడు పట్టొద్దు. ఇగోండి, ఇలా మెత్తగా పౌడర్లా పేస్ట్ పట్టుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇగోండి, ఏది వేడి వేడిగా ఉండేటప్పుడు చేయొద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే వేసుకున్నానండి. వేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి ఆ పౌడర్ని ఈ రవ్వని. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. టైం అయితే చాలా సేవ్ అవుతుందండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇదైతే. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే కంటైనర్లో స్టోర్ చేయాలండి. వేడిగా ఉంటే స్టోర్ చేస్తే ఇంకా త్వరగా పాడైపోతుందండి. ఇగోండి, ఇలాంటి టైట్ కంటైనర్లో దీన్ని వేసుకొని స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో వర్కింగ్ ఉమెన్స్కి అండ్ బ్యాచిలర్స్కి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇగోండి ఇప్పుడు ఇడ్లీ పెట్టి చూపిస్తాను. మనకి ఎంత కావాలైతే అంత క్వాంటిటీని ఇదిగోండి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ అనేది నార్మల్గా మనం ఇడ్లీకి ఎలా రుబ్బు ప్రిపేర్ చేసుకుంటామో అలాగేనండి. వాటర్ ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. కలిపి ఒక నైట్ అంతా ఇలా ఉంచుకోవాలండి. పొద్దున్న లేచేసరికి చూడండి ఇలా ఉరవలా పొంగుతుందండి అండ్ పులుస్తుందండి. ఇలా ఉంచడం వల్ల వెంటనే వేసేసుకోవాలి అనుకుంటే సోడా గుండ వేసుకోండి. ఇగోండి చూడండి ఇడ్లీ పెట్టి చూపిస్తాను. చాలా టేస్టీగా వస్తాయండి అండ్ మెత్తగా కూడా వస్తాయి. ఇగోండి నేను ఆల్రెడీ పెట్టి తినేయడం కూడా అయిపోయిందండి. అంత టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు అయితే. ఇగోండి ఇలా పెట్టుకొని సేమ్ ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలానే ఉడికించుకోవాలండి. ఇగోండి ఇలా ప్రెస్ చేసేటప్పుడు ఉడికిపోయిందో లేదో తెలుస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే. ఇగోండి ఇప్పుడు చూడండి ఇలా స్పూను తడుపుకుంటూ ఇడ్లీ తీస్తే ఇంకా అడుగును అంటుకోకుండా మొత్తం వచ్చేస్తుందండి. అంతే అండి, చాలా ఈజీ అండి అండ్ ఎంతో టైం సేవ్ చేస్తుందని అనుకుంటున్నాను. ఇగోండి ఇంత స్పాంజీలాగా మెత్తగా భలే వస్తాయండి ఇడ్లీలు అయితే. ఒక్కటి తిన్న దగ్గర 3 ఇడ్లీలు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే రోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ టేస్టే వేరండి. సో మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చాయో ఇడ్లీలు నాకైతే మీరు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ పిల్లలు ఇష్టంగా తిన్నారో లేదో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగోండి ఇప్పుడు మనం దోశల కోసం అండి ఒక కప్పుకి 2 కప్పుల రైస్ వేసుకున్నానండి. ఒక కప్పు అటుకులు వేసుకున్నాను. అవి వేయించుకొని ప్రక్కన పెట్టుకొని మరలా ఒక కప్పు మినపగుళ్ళు ఇప్పుడు దోశల కోసం వేయించుతున్నానండి. ఆ మినపపప్పు వేగేలోగా ఇగోండి వీటిని మనం ఇలా చల్లగా చేసుకోవాలండి. ఇగోండి ఇందులో నేను తొక్కుపప్పు హాఫ్ కప్ వేసుకున్నాను, ఒక కప్పు మినపపప్పు అండి, మినపగుళ్ళు సారీ. అండ్ ఇవి లైట్గా రోస్ట్ అయిన తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు వేసుకోవాలండి. దోశలు కలర్ వస్తుందండి శనగపప్పు వేయటం వల్ల. అవి వేగేలోగా మనం వేయించుకున్న బియ్యం అండ్ అటుకులు ఉన్నాయి కదండి, అవి ఇలా పొడిలా చేసుకోవాలండి మెత్తగా. ఇగోండి ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, వీటిని కూడా చల్లగా అయిన తర్వాతే వీటిని కూడా పొడిలా చేసుకోవాలండి. ఇగోండి ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పౌడర్ని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇగోండి ఇలా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ భలే ఉంటుందండి దోశ మాత్రం అసలు. నేనైతే ఇది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ పెట్టుకుంటానండి, చాలా బల్క్లో చేసుకుంటాను. ఇగోండి ఇప్పుడు దోశ వేసి చూద్దామండి. ఇగోండి ఇలా మనం నార్మల్గా దోశ బ్యాటీలు ఎట్లా మిక్స్ చేసుకుంటాం అలానే మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇందులో కాస్త పెరుగు యాడ్ చేసుకోండి, ఇంకా కాస్త పులుపు ఎక్కువ వస్తుంది, మెత్తదనం వస్తుంది. లేదు అని అంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఓవర్ నైట్ ఉంచుకోవాలండి.
ఇలా బిఫోర్ నైట్ నానపెట్టుకొని మార్నింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఇలా పులుస్తుందండి ఇది కూడా. ఇప్పుడు ఒక దోశ వేసి చూపిస్తాను చూడండి. అసలు ప్యాన్కి అంటుకోదు, క్రిస్పీగా పల్చగా చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇగోండి ఈ దోశకి చూడండి కలర్ కూడా వస్తుంది కదా, మనం శనగపప్పు వేసుకున్నాం కదండి, దానివల్ల ఈ కలర్ వస్తుందండి. ఇగోండి టైం సేవ్ అయ్యే ఈ రెండు పౌడర్లు మీరు కూడా ఇంట్లో చేసుకొని పెట్టుకోండి. టైం సేవ్ అయితే ఎవరికొద్దు చెప్పండి. అసలే మనకి ఇంకా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, పూజలు అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయండి. సో ఇది మనకి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఈ పౌడర్లను అయితే ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకోండి. అండ్ ఇడ్లీ దోశ మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో.